సో గాయ్స్, మనమైతే ఈవెంట్కి వెళ్ళిపోదాము. పాండి.
శ్రీగాడే మమ్మల్ని మంచి చెట్లు కోరుకున్నాను. నిజంగా చాలా బెస్ట్ టీమ్ లీడర్ అంటే వీడే.
ఏం చేస్తున్నావు బాయ్?
ఇట్లా పట్టిండు, ఇట్లా ఇట్లా తిప్పిండు.
సరే సరే, ఫస్ట్
అన్నా ఏయ్! అన్నా ఏయ్! అన్నా ఏయ్!
Hello guys, welcome back to our channel
Indhu versus Nani.
So guys, ఈ వీడియో అయితే మాది ఫస్ట్ వీడియో. మీకు తెలిసిందే మేము ఛానల్ ఓపెన్ చేసినాం అనుకోని. సో గైస్, మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. వీళ్ళందరికైతే ఎట్లా సపోర్ట్ చేసిండ్రో మమ్మల్ని కూడా అట్లనే సపోర్ట్ చేయండి.
మీకు తప్పకుండా ఎంజాయ్మెంట్ ఇస్తాము, మంచి అంటే ఫన్ అయితే ఇస్తాము.
మంచి మంచి వ్లాగ్స్తో అయితే మేము ముందుకు వస్తాము. సో ఈరోజు హోలీ కాబట్టి హోలీ శుభాకాంక్షలు అందరికీ.
హోలీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు కాదు.
శుభాకాంక్షలు. ఓకే, హోలీ ఏమంటారు ఇంగ్లీష్లో? అది నాకు ఇంగ్లీష్ రాదు గైస్, నాకు నిజంగానే.
ఓకే, అని పక్కన పెడితే ఈ రోజు హోలీ కదా, మా టీం అందరితో అయితే మేము వెళ్తున్నాం, ఈవెంట్కి వెళ్తున్నాము.
హోలీ ఈవెంట్కి. సో మేమైతే ఫస్ట్ గర్ల్స్తో వెళ్ళాం, అంత ఎంజాయ్మెంట్ అంత ఉండేది కాదు. మేమైతే ఇప్పుడు టీం అందరం వెళ్తున్నాం, చాలా ఎంజాయ్ చేస్తాం guys.
Full fun ఉంటది, ఎందుకంటే రైన్ డాన్స్, పాడ్ బ్యాండ్ అన్ని ఉంటది ఈవెంట్ లో.
మీరైతే వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఇంకోటి ఏంటంటే జాగ్రత్తగా ఎవరు కుక్కలకి పిల్లలకి ఎవరికి ఏం చేయకండి.
ఫుల్ ఫన్ ఉంటది.
గుడ్డులు కానీ కలర్ కానీ ప్రైవేట్ ప్లేస్లలో అయితే గుట్టకండి, దయచేసి చెప్తున్నాను.
అంటే మెయిన్ థింగ్ ఏంటంటే డాగ్స్ రోడ్ మీద కూర్చోంటారు కదా, మీరు ఏం చేస్తారంటే కలర్స్ వేసుకుంటూ వెళ్ళిపోతారు. తర్వాత ఏమవుతుందంటే మీరు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్క డాగ్ కలర్స్తో ఉన్నా జస్ట్ కొంచెం వాటర్ తీసుకొని దాన్ని వాష్ చేయండి, ఏం కాదు, ఏం కాదు. ఎందుకంటే తను అంటే అది కడుక్కోలేదు కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్ డాగ్ని కేర్ తీసుకోండి, రోడ్డు మీద ఏం కనబడినా కేర్ తీసుకోండి. ప్రతి ఒక్కరు కొంచెం ప్రైవేట్ ప్లేస్ అంటే ఇంట్లో ఆడుకోండి అంతే తప్ప రోడ్ల మీద ఇట్లా రోడ్డు ఖరాబ్ చేయడం అంటే చేసుకోబాకండి,
అంత చిల్లర చిల్లరగా ఆడుకోకండి, జాగ్రత్తగా ఆడండి. ఈ వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి.
సో గాయ్స్, మనమైతే ఈవెంట్కి వెళ్ళిపోదాము. పాండి.
సో గైస్, మేమైతే ఇప్పుడు అందరం వెళ్తున్నాం. రిషన్న రావట్లేదు. గర్ల్స్ ఒక కార్లో, బాయ్స్ ఒక కార్లో వెళ్తున్నాం.
పెద్ద ముత్తైదులం మేమే. నువ్వు ఎందుకు సోకు సోకు వస్తున్నావు టీంలో?
హలో
గైజ్ మీకు ఒకటి చెప్పాలి, మమ్మల్ని ఈవెంట్ కి రెచ్చగొట్టిందే రిషన్న.
రిషన్న రిషన్ననే వస్తలేడు.
లాస్ట్ కి రిషన్ననే ఆగిపోయిండు.
పాపం శ్రీగాడే మమ్మల్ని మంచి చెట్లు కోరుకున్నాను. నిజంగా చాలా బెస్ట్ టీమ్ లీడర్ అంటే వీడే.
ఏమంటుండు తెలుసా, ఇంతమంది ఆడోళ్ళని నేను ఎట్లా కాపాడాలి అంటుండు.
అదే ఏదో అంటుండు.
ఏమన్నా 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 అన్న చెప్తున్నా, చెప్పన్నా నేను చెప్తున్నా ఇప్పుడు.
నేను ఎంతమంది అమ్మాయిలు సెలబ్రిటీస్ ఉన్నారు కదరా, మళ్ళీ చూసుకోవడానికి కూడా కావాలి మంచి ఇచ్చాడు. నాకేమో ముందు ఎవరుంటే కొట్టబోతే ఓడేమో చిన్న మాట పెద్ద మాట అంటే నేను కొట్టుకుంటూ పోతా, కనీసం వీళ్ళంటే మాట్లాడుతారో నా బాధ. మనకేమో చెయ్యాలి.
వీళ్ళిద్దరు ఏదో చేస్తున్నారు వీళ్ళు. ఏం చేస్తున్నావు బాయ్?
ఇట్లా పట్టిండు, ఇట్లా ఇట్లా తిప్పిండు.
సరే సరే, ఫస్ట్ మనం బయలుదేరుతాం బండి. అయితే వెళ్ళిపోతున్నాము. ఏంది ఈవెంట్ కా? ఈవెంట్కి వెళ్ళిపోతున్నాము. ఆడ ముందైతే
పొద్దున్నే ముందుకు
కాదన్నా మొత్తం ఏందన్నా బ్యాక్ సైడ్ ఒకసారి తిరుగు. అయ్యా టాటూ వేశాడు.
కోడిగుడ్లు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అన్ని.
అయ్యా అయ్యా ఫేస్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది.
ఒక్క సుక్క నూనె కోసం మంట పెడితే అయిపోయి.
అన్నా అన్నా బాయ్.
శివన్న అంటారు.
ఇంకో అన్న ఉన్నాడు, అవుతా ఇక్కడ ఇంకో అన్న శివన్న వాళ్ళ బామర్ది.
శివ అంటారా బాబు, గూగుల్ మ్యాప్ లో కొట్టుర్రి.
కొట్టరి కొట్టరి మొత్తం.
గూగుల్ మ్యాప్ లో కొట్టుర్రి వస్తుంది పేరు.
అజిత్ అన్న కొంచెం ఒక చిన్న డైలాగ్ ఏదైనా వేయచ్చు కదా?
ఏం డైలాగ్ కొట్టాలా?
ఏదో ఒక డైలాగ్ కొట్టు.
ముందు కొట్టు హ్యాపీగా ఉండు.
ముందు కొట్టు హ్యాపీగా ఉండా.
ముందు కొట్టు ఎందు కొట్టు కాదు, ఒక హోలీ గురించి కొట్టు.
హోలీ గురించి కొట్టన్నా.
హోలీ గురించి ఏముంది, రకరకాల రంగులతో
ఇప్పుడు పొయ్యి ఏం చేస్తావు?
కొట్టడమే, అదే రంగు.
ఈరోజు అంటే వైన్స్ బంద్ కదా, అందుకని చెప్పని
పాట పెట్టుకుని వెళ్ళిపోదాం బాయ్.
Song start.
Song పెడుతున్నాం, ఒక పాట పాడండి.
ఇది కూడా బాబే, ఇది కూడా బాబే, బాబు పాట ఇది కూడా.
సో గైస్ ఫైనల్లీ అయితే మేమందరం ట్రిప్ కి వెళ్తున్నాం.
కాదు హోలీ ఈవెంట్.
ఇది ఎందుకు నీట్ గా ఉంది? ఇది ఎందుకు పొద్దున నైట్ వేసుకుని
ఈవెంట్కి లాస్ట్ అంటే మనం అనుకుంటాం. ఈవెంట్కి లాస్ట్
సెలబ్రిటీ కదా బ్రో, అట్లా ఫాస్ట్ గా పోతే మళ్ళీ నీ మీద మీద అమ్మాయిలు పడితే అప్పుడు ఏంటి పరిస్థితి?
మళ్ళీ ముందే మేము అమ్మాయిల వస్తున్నాం, నిన్ను కాపాడలేక మేము ఏడికి.
అసలు నా బాధ ఏంటంటే మమ్మల్ని నువ్వు
నా లోపల టెన్షన్ ఏంటంటే మీతో వస్తున్నా నేను, మిమ్మల్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలని నా బాధ.
మా బాధ ఏంటంటే
నీ మీద
ఈ ముఖానికి అంత సినిమా
కాదు కాదు, మా మోకాళ్ళకు కూడా అంత సీన్ లేదు.
నీకు ఉందిలే, నువ్వు సోలోగానే.
Yes, I am single.
నేను కూడా సింగిలే.
నేను ఇప్పుడు అక్కడ ఎవరైనా చూసుకుంటాను అందగాడిని. అక్కడ ఎవరైనా అందగాన్ని చూసుకుంటాను.
వెనకాల రాడు నీకే వాడాల్సి వస్తుంది. వెనకాల మేము రాడ్స్ పెట్టుకొని పోతున్నాం.
అబ్బా
అది వన్ సైడ్ లవ్.
ఏ ఎత్తుండయ్యా ఎత్తుండి.
సో ఎందుకు అరుస్తున్నావు కుక్క? వాడు పోయేదాకా అవతల వచ్చా అవతల.
మరి టైం అవుతుంది మరి 3 o'clock కి, ఇప్పుడు 1 అవుతుంది.
ఇప్పుడు మీరు నన్ను ఏం అనకండి.
కాదు మాకు దాతియా, నువ్వు దాతియా. కొత్త ఛానల్ స్టార్ట్ అయింది, బ్లాగ్ స్టార్ట్ అయినా ఏంది మరి?
తర్వాత
మందు
ఇప్పుడు మొత్తం మీ మీద దావత్
మీకేం కావాలి చెప్పు,
పిల్ల చూస్తే జామకాయలే, దింత సదియ కొరకపోతే మిరపకాయలే.
మీకేం కావాలి చెప్పు.
నైట్ పెద్ద పెద్ద కావాలి సీసాలు, అవి తాగం మేము.
మెన్షన్ హౌస్ కావాలా? తాగుతావా మెన్షన్ హౌస్ చెప్పు.
మేము బ్రాండ్ మార్చాం చెప్పే మన బ్రాండ్ బ్రీజర్.
అది తాగుతానంటే నీ ఇస్తా. అద్దా ఓ చీప్ బ్రాండ్.
అదేమో బ్రీజరే, అట్లా ఎక్కువ ఆల్కహాల్ ఉంటుంది.
పకాడి
బకాడి బ్రీజర్ కావాలి.
అవు అది తాగితే గుమ్మైతుండంట తెలుసా?
నువ్వు అయితే తెప్పిస్తావు.
అంటే నువ్వు తాగినవు.
కాదు మా తమ్ముడు చెప్పిండు నాకు.
ఏమో అన్ని తాగుతుంది, లేని అలవాటే లేదు నీకు.
ఎవరు ఎవరు నేనా?
నువ్వు
నాకు ఒక అలవాటు కూడా లేదు నాకు.
ఏ అలవాటు లేదు చెప్పవా?
గుమ్మ అంటే నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
రోజు నైట్ ఏడికి పోయి మా ఇంట్లో ఫుడ్ తింటున్నావు అని అడుగు.
అవు మా ఇంటికి వచ్చి తింటున్నావు నువ్వు. నిన్న పప్పు బాగుందని తిన్నావు, మళ్ళీ పొద్దున కూడా తీసుకున్నావు. నేను అన్ని చెప్తా. నేను నవ్వుతున్నావు ఏంటి చిలక నవ్వు?
అన్నం తింటే తప్పేముంది? అన్నం తింటే తప్పేనా?
అన్నం తింటే తప్పు, అన్నం తింటే తప్పు,
కాదు, అన్నం తింటే తప్పు కాదు, అది
అన్నం తింటే తప్పు కాదు.
వేరే తింటే తప్పు.
స్టఫ్ కి ఏం తింటుండ అడుగు.
ఏమో గాయస్, బాయ్ గాయస్. మేము వెళ్ళి అక్కడ వెళ్ళి ఏంటి విశేషాలను చూపిస్తాం. తీసుకెళ్ళడానికి ఇద్దరు బౌన్సర్లు పెట్టినాం. How is it your feeling?
ఎంతైనా మీకన్నా నేను అందంగా ఉన్నా కాబట్టి శ్రీయన నా కోసం బాగుంటుంది.
ఇంత దవడలు దగ్గరగానే అనుకో.
కాదు, ఎందుకు పెట్టిండు తెలుసా? వంట అబ్బాయిల మీదకి నేను సింగిల్ నేను సింగిల్ అనుకుంటూ ఉరుకుతున్నా, అందుకే పెట్టిండు.
అందుకనే పెట్టిండు.
ఏదో కంట్రోల్ లేని దాంట్లో నేను సింగిల్ సింగిల్ మీద పడితే శ్రీయన్న ఫ్యాన్స్
అగో అగో ఫ్యాన్స్ చూడు ఎంతమంది వచ్చింది.
ఎంతమంది ఇద్దరే వచ్చింది.
అగో నుంచి వస్తుండ్రు కదా.
అనా ఏయ్!
అన్నా
అనా ఏయ్!
కనబడితే విండో దించే.
అరే లాక్ చేసిండే.
అదే అదే తిడతాడు తిడతాడే, ఏ తిడతాడే, చిల్లరలో ఏకూరు అంటాడు. ముందే మీరు చిల్లరలో ఉంటారు కనుక
శ్రీకి చెప్తాగు నీ పేరు
నువ్వు ఎక్కువ ఫీల్ అవుతున్నా. అక్కడ నిమిషం ఫ్యాన్ ఫాలోయింగ్ ఎట్లుందా
ఉంటది. ఎవరు ఎంతమంది వచ్చినా
అందరు అమ్మాయిలే వచ్చిండ్రు.
నీకు మాత్రం అని మాత్రం అడగ ప్లీజ్.
కాదక్క, అందరు అమ్మాయిలే వచ్చిండ్రు.
అన్నా ఏయ్!
శ్రీయన్న ఫ్యాన్స్ ఫ్రెండ్స్
అక్క విండో దించు.
అసలు పేరు చెప్పే.
Princess Kariya.
Nice. ఒకసారి అందరూ ఒకసారి దగ్గరకు ఉండరా, మీ ముగ్గురు 3P తీసుకుంటా. వావ్, కొంచెం జున్ను ఇటు కొంచెం ఇటు రైట్ లెఫ్ట్.
చండాలంగా ఉన్నారు యావరేజ్ ఫిగర్స్.
ఫస్ట్ నీది నువ్వు
యావరేజ్ ఫిగర్స్ అని ఒక బిలో యావరేజ్ చెప్తుంది చూడు.
నీ ఫేస్ ఒకసారి చూపించుకోవా అక్క?
ఇది ఇక్కడ యావరేజ్ ఫిగర్ చూపియావా?
ఎందుకు మీకు మీరు తక్కువ మాట్లాడుకుంటారు?
అలా వాళ్ళు అంతేరా, తట్టుకోలేరు, ఓర్వలేను
కాదు శ్రీ అన్న. సో గైస్, నన్ను పెళ్లి చేసుకునేటోళ్ళు ఎవరు లేరు, అందుకే సెల్ఫ్ గా నేనే తాళి కట్టేసుకుంటున్నా.
వీడు ఎందుకున్నాడు ఇక మీ అన్న ఏంది
ఎందుకైనా చిల్లర చేస్తారు?
వీడికి ఇలాంటి నచ్చ ఉండదు.
అన్నయ్య ఎందుకన్నయ్య అలా అంటావు?
నా చిల్లర ఇట్లా చిల్లర చిల్లర చేయడం ఇష్టం లేదు నాకు.
అన్నయ్య నువ్వు పుట్టాకే చెల్లెలా నేను పుట్టాకే.
అసలు మీరు ఎందుకు పుట్టిరా?
ఇది ఎగ్జాక్ట్లీ ఒక వదిన బాగా అర్థం చేసుకుని చేయాలి.
కిరి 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 ఇక చాలోయ్ చాలోయ్ గడసరి.
అట్లా అనగరా, సిగ్గుపడుతుంది.
నాకు వదిన చేయకొద్దు, నాకు నచ్చలేదు.
ప్రాంక్
ఎందుకు రా నీకు అది ఇయ్యలేదా నేను రాత్రి?
అంటే నాకేమీ లేదు, అంటే మా శ్రీ అన్న కలర్ ని డామినేట్ చేస్తుంది, అందుకే నాకు నచ్చలేదు.
ఏది ఏ గలీజ్.
అంటే మీ శ్రీ అన్న కర్రీగున్నాడు అని అంటున్నావా?
నో, మా శ్రీ అన్న మంచిగా ఉంటాడు, అందంగా. నువ్వే
ఎన్నిసార్లు చెప్పాలి? శంషాబాద్ మోస్ట్ ఏంట్రా చెప్పండి రా.
ఎలిజిబుల్.
ఎలిజిబుల్ బ్యాచిలర్ కాదు.